అతిపెద్ద ప్రాపర్టీ షో నారెడ్కో ప్రాపర్టీ షో మళ్ళీ మన గుంటూరులో విజయవాడ గుంటూరు పరిసర ప్రాంతాల్లో మీ అవసరాలకు అనుగుణంగా అపరూపమైన అపార్ట్మెంట్ ఇండిపెండెంట్ హౌసెస్ ఓపెన్ క్లాస్ కోసం జనవరి పది పదకొండు పన్నెండు తేదీలో చేపలు హనుమయ్యే కంపెనీ బృందావన్ పార్డెన్స్ గుంటూరులో లో నారెడ్కో ప్రాపర్టీ షోకి విచ్చేయండి ప్రతిరోజు నక్షత్రాల్లో అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి ప్రవేశం ఉచితం ఇబ్బంది నిజంగా ఏమున్నది మనకు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో పార్టీ పెట్టినప్పుడు ఆ రోజు ఉండే ఇబ్బందులతో పోలిస్తే ఈరోజు మనం కూర్చున్న ప్లాట్ఫామ్లో ఈరోజు మనం ఉన్న పరిస్థితులు ఏమి ఇబ్బంది ఇది ఇబ్బందే కాదు అదొక లొటపీస్ కేసు వాడొక లొట ఫీస్ ముఖ్యమంత్రి చేయగలిగేది ఏమీ లేదు ఇబ్బంది లేదు మన లేదు మీరు అనవసరంగా ఇబ్బంది అన్న మాట దయచేసి మీరు మాట్లాడకూరి పబ్లిక్ వేదికల మీద ఎందుకంటే ఇబ్బంది ఏముంది కేసీఆర్ గారు ఆనాడు కడుపు మార్చుకొని తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో తెలంగాణ జైత్రయాత్రనో కేసీఆర్ శవయాత్రనో అని కూర్చున్నాడు చూడు గా ఇబ్బంది ముందుకి ఇది ఏమి ఇబ్బంది నాకు అర్థం కాదు మా తమ్ముళ్ళు కేసీఆర్ గారు నిరార దీక్ష కూర్చున్న నాకు యాదుకుంది ఉస్మానియా యూనివర్సిటీలో మా తమ్ముడు సుమన్ కానీ ఎర్రల సీను కానీ ఇంకా మిగతా విద్యార్థి నాయకులు వాళ్ళ ఈపులు విమానం మోతం మోగినాయి యాభై ఆరు అరవై లాఠీ దెబ్బలు పడితే ఒక్కొక్కరిని ఈప్ కాలిపోయింది కమిలిపోయింది గా ఇబ్బందుల ముందు ఇదేమి ఇబ్బంది ఒక సిరిపురం యాదయ్య ఒక శ్రీకాంతచారి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మనము చిన్న సురుకంటితోనే అయ్యా అవ్వా అంటాం ఒంటి మీద పెట్రోల్ పోసుకొని భగభగ మండుతుంటే వాళ్ళు పోలీసుల మీద కురికిన చూడు ఆ ఇబ్బంది ముందు ఇది ఏమి ఇబ్బంది ఇబ్బంది అనేది లేనే లేదు నేను మళ్ళీ చెప్తున్నా అదో లొట్ట పీస్ కేసు వాడొక లొట్ట పీస్ ముఖ్యమంత్రి పీకేదేవి లేదు కాబట్టి మీరెవ్వరూ ఆ మాట మాట్లాడవచ్చు ఇంకొక మాట కూడా నేను చెప్తా ఉన్నా ఇబ్బంది అంటే కేసీఆర్ గారు పార్టీ పెట్టినాడు అగమ్య గోచరం తెలంగాణ వస్తుందో రాదో తెలియదు మజిల్ పవర్ లేదు మనీ పవర్ లేదు మీడియా పవర్ లేదు తెలంగాణ సమాజం ఒక్కటిగా లేదు అట్లాంటి పరిస్థితుల్లో అగమ్య గోచరమైన పరిస్థితుల్లో ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రం కోసం తన జీవితాన్ని అంకితం చేసి ఆఖరికి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ తెచ్చిన నాయకుడు కేసీఆర్ అట్లాంటి కేసీఆర్ తయారు చేసిన సైనికుడిగా కేసీఆర్ రక్తం పంచుకొని పుట్టిన బిడ్డగా ఇది ఇబ్బంది కానే కాదు మనం ఎవ్వరం కూడా బాధపడాల్సిన అవసరం లేదు